Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి వచ్చేసి మనకైతే ఈ రోజున సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు ఎప్పుడెప్పుడు పథకం ప్రారంభిస్తారు, మనకి ఎప్పుడు డబ్బులు వస్తాయని చాలామంది ఎంతో ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమంది ఆసరా పెన్షన్దారులకు అయితే డబ్బులు అయితే వస్తాయి, అదేవిధంగా చూసుకుంటే మొత్తానికి వృద్ధులకి ఇస్తారా, ముందుగా వికలాంగులు ఇస్తారని చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే మనమైతే ఒక పథకం ప్రారంభించిన తర్వాత పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే రావట్లేదు కాబట్టి చాలా వరకు అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మీద మన ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారండి. అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఉన్నారో ఎప్పుడు మనకి పథకం సంబంధించిన డబ్బులు అనేది ఇస్తారు, ఏ రోజున విడుదల అవుతున్నాయని చాలా వరకు అయితే మనకైతే చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం వచ్చేసి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మనకైతే సీతక్క గారు కూడా ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు అయితే ఒక్క రూపాయి కూడా ఎవరికైతే రాలేదండి. గత ప్రభుత్వం ఏదైతే మనకైతే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చిందో అదే విధంగా అయితే ఇప్పుడు దాకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన అదే విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో దీనిపైన వచ్చేసి చాలామంది మన ఆసరా పెన్షన్దారులు ఏమంటున్నారంటే పథకం ప్రారంభించడం అయితే జరిగింది కాబట్టి ఏ రోజు నుంచి డబ్బులు అయితే ఇస్తారని అడుగుతున్నారండి. సో ఏ రోజున అంటే మనకైతే మార్చి నెల ఏదైతే ఉందో ఒకటి ఈ నెలకు సంబంధించిన డబ్బులు మాత్రమే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుందట. మొత్తానికి అందరికైతే ఏదైతే అనుకున్నారో మనకి పథకం మారిన తర్వాత అంటే ప్రభుత్వం మారిన తర్వాత నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తాయి అని అని చాలా వరకు అయితే అనుకున్నారు. కానీ అవన్నీ వచ్చేసి కొట్టేసింది సీతక్క గారు. మనకి మార్చి నెలకు సంబంధించిన ఏదైతే మన ఆసరా పెన్షన్ ఉందో దానికి సంబంధించిన డబ్బులు మాత్రమే ఈ చేయూత పథకం ద్వారా అయితే ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ అనేది అమలవుతున్నాయి కాబట్టి ఏ రోజున అయితే మనకైతే మార్చి ఏదైతే ఎండింగ్ ఉందో సో ఎండింగ్ రోజున వచ్చేసి మన తెలంగాణలో మళ్ళీ ఒక్కసారి సర్వే అయితే చేయించుకున్న తర్వాత మనకైతే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఆ నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ పొందవచ్చు. వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల రూపాయలు అనేది మనకైతే పొందడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.